తెలుగుదేశం జనసేన మేనిఫెస్టోపై సర్వత్రా హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. ఐదేళ్ల వైకాపా అరాచక పాలనలో తీవ్ర విధ్వంసానికి గురైన వ్యవస్థల్ని గాడిన పెట్టేలా అభివృద్ధి, సంక్షేమాల మధ్య సమతూకం పాటిస్తూ అన్ని వర్గాలకు సముచిత ప్రాధాన్యమిస్తూ తెలుగుదేశం జనసేన విడుదల చేసిన మేనిఫెస్టోకి విశేష స్పందన లభిస్తోంది. ఈ మేనిఫెస్టో ఎన్డీఏ నేతలు, కార్యకర్తల్లో నూతనోత్సాహాన్ని నింపగా వైకాపా మేనిఫెస్టోపై ఆ పార్టీ వాళ్లే పెదవి విరుస్తున్నారు. రెండు మేనిఫెస్టోలను పోలిస్తే వైకాపాది తేలిపోయిందన్న భావన వివిధ వర్గాల్లో వ్యక్తమవుతోంది.
మహిళలు మహిళా లోకానికి తెదేపా జనసేన ఉమ్మడి మేనిఫెస్టోలో ప్రాధాన్యమిచ్చారు. పంతొమ్మిది నుంచి యాభై తొమ్మిదేళ్ల వయస్సున్న ప్రతి మహిళకు నెలకు పదిహేను వందలు ఇస్తామని చెప్పారు. బడికి వెళ్లే ప్రతి విద్యార్థికి ఏడాదికి పదిహేను వేలు ఇస్తామన్నారు. అంటే ఒక తల్లికి ఎంతమంది పిల్లలుంటే అందరికీ పదిహేను వేల చొప్పున అందిస్తామని చెప్పారు. డ్వాక్రా సంఘాలకు పది లక్షల వరకు వడ్డీ లేని రుణాలు ప్రకటించారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఉంటుందని హామీ ఇచ్చారు. ప్రతి ఇంటికి ఏడాదికి ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తామన్నారు. మహిళా ఉద్యోగులకు వసతి సదుపాయం ఉంటుందన్నారు. అదే సమయంలో వైకాపా మేనిఫెస్టోలో నలభై ఐదు నుంచి అరవై ఏళ్ల వయస్సున్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలకు ఏటా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఇస్తామన్నారు. కాపు, ఈబీసీ మహిళలకు ఏటా పదిహేను వేలు ఇస్తామన్నారు. పిల్లల్ని బడికి పంపించే తల్లికి అందున ఒక్క బిడ్డకు మాత్రమే ఏటా పదిహేడు వేలు ఇస్తామన్నారు. ఇందులో పాఠశాల మరుగుదొడ్ల నిర్వహణ నిధి పేరిట రెండు వేలు మినహాయించుకుంటామన్నారు. డ్వాక్రా సంఘాలకు మూడు లక్షల వరకు వడ్డీ లేని రుణాలు ఇస్తామన్నారు. పింఛన్లు పింఛన్ల విషయంలో తెదేపా జనసేన ఉమ్మడి మేనిఫెస్టో ప్రకటన విశేషంగా ఆకర్షిస్తోంది. ఈ ఏడాది ఏప్రిల్ నుంచి నెలకు నాలుగు వేల పింఛన్లు ఇస్తామని ప్రకటించారు. అంటే ఏప్రిల్, మే, జూన్ బకాయిలు కలిపి ఒకేసారి ఏడు వేలు చెల్లిస్తామన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనారిటీలకు యాభై ఏళ్లకే పింఛనిస్తామని ప్రకటించారు. దివ్యాంగులకు ఆరు వేలు ఇస్తామన్నారు. కిడ్నీ, తలసేమియా వంటి దీర్ఘకాలిక రోగులకు పదివేలు ఉంటుందన్నారు. వైకాపా మేనిఫెస్టో పింఛన్ల విషయం తేలిపోయింది. మూడు వేలే ఇస్తామని, కొత్తగా ఏమీ పెరగదని ప్రకటించారు. రెండు వేల ఇరవై ఎనిమిది జనవరి నుంచి నెలకు మూడు వేల రెండు వందల యాభై, రెండు వేల ఇరవై తొమ్మిది జనవరి నుంచి మూడు వేల ఐదు వందలు చెల్లిస్తామన్నారు. దివ్యాంగులకు ఇదే పరిస్థితి. దీర్ఘకాలిక రోగులకు పదివేలు ఇస్తామన్నారు. గృహ నిర్మాణం ఇళ్ల నిర్మాణానికి సంబంధించి తెదేపా జనసేన ఉమ్మడి మేనిఫెస్టోలో కీలక హామీలు ఇచ్చింది. ఇళ్ల నిర్మాణం కోసం పేదలకు పట్టణాల్లో రెండు, గ్రామాల్లో మూడు సెంట్ల నివాస స్థలం ఇస్తామన్నారు. ఇప్పటికే నివాస స్థలం మంజూరైనా పట్టాలు పొందని వారికి ప్రభుత్వం తరపున పక్కా ఇళ్ల నిర్మాణం చేస్తామన్నారు. వైకాపా మేనిఫెస్టోలో అయితే కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారికి పట్టణాల్లో ఒక సెంటు నివాస స్థలం, గ్రామాల్లో సెంటున్నర ఇస్తామన్నారు. గత ఐదేళ్లలో అసంపూర్తిగా మిగిలిపోయిన పది లక్షల ఇళ్ల నిర్మాణం పూర్తి చేస్తామన్నారు. మధ్యతరగతి కోసం దశలవారీగా పట్టణాల్లో ఎంఐజీ లేఅవుట్ల అభివృద్ధి ఉంటుందన్నారు. ఇంటి నిర్మాణానికి పావలా వడ్డీకే ముప్పై ఐదు వేల రుణం, ఉచితంగా ఇసుక, తక్కువ ధరకే నిర్మాణ సామాగ్రి ఇస్తామన్నారు. మత్స్యకారుల సంక్షేమం. తెదేపా జనసేన ఉమ్మడి మేనిఫెస్టోలో వేట విరామ సమయంలో మత్స్యకారులకు ఇరవై వేల ఆర్థిక సాయం చేస్తామని ప్రకటించారు. మత్స్యకారుల ఉపాధిని దెబ్బతీసే జీవో రెండు వందల పదిహేడు రద్దు చేస్తామన్నారు. బోట్ల మరమ్మతులు, ఆధునిక కమ్యూనికేషన్కు ఆర్థిక సాయం ఉంటుందన్నారు. వైకాపా మేనిఫెస్టోలో వేట విరామ సమయంలో మత్స్యకారులకు పదివేలు మాత్రమే ఆర్థిక సాయం ఉంటుందన్నారు. డ్రైవర్ల సంక్షేమం. తెదేపా జనసేన ఉమ్మడి మేనిఫెస్టోలో బ్యాడ్జ్ కలిగిన ఆటో, టాక్సీ డ్రైవర్లకు, హెవీ లైసెన్స్ కలిగిన లారీ, టిప్పర్ డ్రైవర్లకు ఏటా పదిహేను వేలు ఇస్తామని ప్రకటించారు. డ్రైవర్లను యజమానుల్ని చేసే లక్ష్యంతో వాహనాల కొనుగోలుకు ఐదు శాతం వడ్డీతో నాలుగు లక్షల రుణం ప్రకటించారు. అన్ని వర్గాల డ్రైవర్లకు ప్రమాద, ఆరోగ్య బీమా ఉంటుందన్నారు. డ్రైవర్ల సాధికార సంస్థ ఏర్పాటు చేస్తామన్నారు. డ్రైవర్ల పిల్లలకు విద్యా రుణాలు, ఇతర సంక్షేమ కార్యక్రమాలు, జీవో ఇరవై ఒకటి రద్దు చేసి జరిమానాల భారం తగ్గింపు ఉంటుందన్నారు. వాహనాలపై పెంచిన హరిత పన్ను తగ్గిస్తామన్నారు. వైకాపా మేనిఫెస్టో ఆటో, టాక్సీ, సొంత టిప్పర్, లారీ నడిపే వారికి ఏడాదికి పదివేలే ఇస్తామన్నారు. ఆటో, టాక్సీ, లారీ కొనుగోలు కోసం ఆరు శాతం వడ్డీతో మూడు లక్షల వరకు రుణ సాయం చేస్తామన్నారు. పది లక్షల వరకు ప్రమాద బీమా చేస్తామన్నారు. ఆరోగ్య బీమా ప్రస్తావన లేదన్నారు. చేనేత కార్మికుల సంక్షేమం. తెదేపా జనసేన ఉమ్మడి మేనిఫెస్టోలో ప్రతి చేనేత కుటుంబానికి ఏటా ఇరవై నాలుగు వేల ఆర్థిక సాయం చేస్తామని ప్రకటించారు. చేనేత ఉత్పత్తులపై జీఎస్టీ తిరిగి చెల్లిస్తామన్నారు. పవర్ లూమ్లకు ఐదు వందల యూనిట్లు, హ్యాండ్లూమ్లకు రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ ఇస్తామన్నారు. వైకాపా మేనిఫెస్టోలో మగ్గమున్న చేనేత కుటుంబానికి మాత్రమే ఏటా ఇరవై నాలుగు వేలు ఇస్తామన్నారు. యువత ఉపాధి.
తెదేపా జనసేన ఉమ్మడి మేనిఫెస్టోలో మొదటి సంతకం మెగా డీఎస్సీ పైనే ఉంటుందన్నారు. ఏటా జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తానన్నారు. యువతకు ఇరవై లక్షల ఉద్యోగాలు ఉంటాయన్నారు. నెలకు మూడు వేల నిరుద్యోగ భృతి ఉంటుందన్నారు. వైకాపా మేనిఫెస్టోలో క్రమం తప్పకుండా గ్రూప్ వన్, గ్రూప్ టూ పోటీ పరీక్షల నోటిఫికేషన్లు ఉంటాయన్నారు. యూపీఎస్సీ తరహాలో పరీక్షలు నిర్వహిస్తామన్నారు. రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు స్కిల్ హబ్లు, ఇరవై ఆరు స్కిల్ డెవలప్మెంట్ కాలేజీలు, తిరుపతిలో నైపుణ్య విశ్వవిద్యాలయం అభివృద్ధి చేస్తామన్నారు. వాటిలో నైపుణ్య శిక్షణ పొందేవారికి పెయిడ్ ఇంటర్న్షిప్ గా నెలకు అబ్బాయిలకు రెండు వేల ఐదు వందలు, అమ్మాయిలకు మూడు వేలు ఇస్తామన్నారు. విశాఖపట్నంలో స్టార్టప్ హబ్ పెడతామన్నారు. విద్యార్థులు తెదేపా జనసేన ఉమ్మడి మేనిఫెస్టోలో విద్యార్థినులకు కలలకు రెక్కలు పథకం ద్వారా రుణాలిస్తామని ప్రకటించారు. ఎయిడెడ్ కళాశాలలు, ప్రైవేట్ పీజీ విద్యార్థులకు ఫీజు రీఎంబర్స్మెంట్ పునరుద్ధరణ ఉంటుందన్నారు. కాలేజీలకే రుసుము చెల్లించి విద్యార్థులకు సర్టిఫికేట్ చిక్కులు లేకుండా చర్యలు తీసుకుంటామన్నారు. రాష్ట్రంలో అనేక స్కూళ్లు మూతపడ్డానికి కారణమైన జీవో నూట పదిహేడు రద్దు చేస్తామన్నారు. మూతపడిన పాఠశాలలు తిరిగి ప్రారంభిస్తామన్నారు. డాక్టర్ అంబేద్కర్ విదేశీ విద్యా పథకం పునరుద్ధరిస్తామన్నారు. ఎన్డీఏ ప్రభుత్వం తెచ్చిన పది శాతం రిజర్వేషన్ల అమలు చేస్తామన్నారు. ఐదేళ్లకోసారి ఆర్థిక సర్వే చేసి రిజర్వేషన్ల అమలు చేస్తామన్నారు. వైకాపా మేనిఫెస్టోలో ప్రభుత్వ బడుల్లో ఫ్యూచర్ స్కిల్ ఎక్స్పర్ట్స్ గా ఇంజనీరింగ్ విద్యార్థులు ఉంటారన్నారు. వారికి నెలకు పన్నెండు వేలు స్టైఫండ్, క్రెడిట్లు ఇస్తామన్నారు. పారిశ్రామిక అవసరాలకు అనుగుణంగా విద్యార్థుల్ని తీర్చిదిద్దుతామన్నారు. కోర్టు కేసుల్ని అధిగమించి పద్దెనిమిది విశ్వవిద్యాలయాల్లో మూడు వేల రెండు వందల తొంభై ఐదు అధ్యాపక పోస్టుల భర్తీ చేస్తామన్నారు. విదేశీ విద్యా దీవెన, నాడు నేడు ఎనిమిదవ తరగతి విద్యార్థులకు ఏటా ట్యాబ్ల పంపిణీ కొనసాగింపు ఉంటుందన్నారు. రైతులు ప్రతి రైతుకు ఏటా ఇరవై వేల చొప్పున ఐదేళ్లలో లక్ష ఆర్థిక సాయం చేస్తామని తెదేపా జనసేన మేనిఫెస్టోలో ప్రకటించారు. రైతులకు తొమ్మిది గంటల నాణ్యమైన ఉచిత విద్యుత్ సరఫరా ఉంటుందని ప్రకటించారు. రైతు కూలీలకు కార్పొరేషన్ స్థాపించి రాయితీలు, సంక్షేమ పథకాల అమలు చేస్తామన్నారు. బిందు సేద్యానికి తొంభై శాతం సబ్సిడీ ఉంటుందన్నారు. గోపాలమిత్రల పునర్నియామకం దిశగా చర్యలు తీసుకుంటామన్నారు. అన్ని జోన్లలో ఆక్వా రైతులకు యూనిట్ విద్యుత్ రూపాయిన్నరకే సరఫరా చేస్తామన్నారు. ట్రాన్స్ఫార్మర్ల ధరల తగ్గింపు, సబ్సిడీపై ఏరియేటర్లు ఇస్తామన్నారు. వైకాపా మేనిఫెస్టోలో రైతు భరోసా కింద ఏటా పదహారు వేల చొప్పున ఇస్తామన్నారు. ఐదేళ్లలో ఎనభై వేలు ఇస్తామన్నారు. గత ఐదేళ్లలో అమలు చేసిన పథకాలు, కార్యక్రమాల కొనసాగింపు ఉంటుందన్నారు.
వైద్యం, ఆరోగ్య, ప్రమాద బీమా ఈ విషయాల్లో తెదేపా జనసేన మేనిఫెస్టో చాలా కీలక హామీలిచ్చింది. దేశంలోనే తొలిసారిగా రాష్ట్రంలో ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు లక్షల ఆరోగ్య బీమా ఉంటుందన్నారు. సహజ మరణానికి ఐదు లక్షలు, ప్రమాదవశాత్తు మరణిస్తే పది లక్షల బీమా ఇస్తామన్నారు. అన్ని మండల కేంద్రాల్లో జన ఔషధ కేంద్రాలు ఏర్పాటు చేస్తామని, బీపీ, షుగర్ వంటి ఆరోగ్య సమస్యలకు ఉచితంగా జనరిక్ మందులు ఇస్తామన్నారు. వైకాపా మేనిఫెస్టోలో ఆరోగ్యశ్రీ ద్వారా ఇరవై ఐదు లక్షల వరకు ఉచిత వైద్యం ఉంటుందన్నారు. సహజ మరణానికి లక్ష, ప్రమాదవశాత్తు మరణించినా శాశ్వత వైకల్యం పొందినా ఐదు లక్షల సాయమిస్తామన్నారు. గిగ్ వర్కర్స్ కు ఐదు లక్షల ప్రమాద బీమా ఉంటుందన్నారు. హృద్రోగ బాధితులకు విశాఖ, గుంటూరు, కర్నూల్లో వైద్య హబ్లు ఏర్పాటు చేస్తామన్నారు. ఆరోగ్య ఆసరా, నాడు నేడు సహా గత ఐదేళ్లలో అమలు చేసిన కార్యక్రమాలు, పథకాల కొనసాగింపు ఉంటుందన్నారు. ఎస్సీ, ఎస్టీ సంక్షేమం తెదేపా జనసేన ఉమ్మడి మేనిఫెస్టోలో జిల్లాల వారీగా వర్గీకరణ అమలు ఉంటుందన్నారు. సప్లాన్ నిధులు వారి అభివృద్ధికే ఖర్చు చేస్తామన్నారు. ఏజెన్సీలో ఆదివాసీ ఉపాధ్యాయుల నియామకం జీవో మూడు పునరుద్ధరిస్తామన్నారు. ప్రస్తుత ప్రభుత్వం రద్దు చేసిన ఎస్సీ, ఎస్టీ సంక్షేమ పథకాలు తిరిగి ప్రారంభిస్తామని చెప్పారు. Doctor Sudhakar, driver Subrahmanyam, Mantrubai, doctor Atchanna తదితరుల హత్యకు కారకులైన వారికి కోర్టుల్లో శిక్షలు పడేలా చర్యలు తీసుకుంటామన్నారు. ఎస్సీ, ఎస్టీ బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ చేస్తామన్నారు. వైకాపా మేనిఫెస్టోలో పెద్దగా హామీలేవీ ఇవ్వలేదు. మొత్తం జనాభాలో కనీసం యాభై శాతం దళితులు లేదా దళిత జనాభాకు ఐదు వందలకు పైగా ఉన్న ఆవాసాల్ని పంచాయతీలుగా ఏర్పాటు చేస్తామని మాత్రమే ప్రకటించారు. బీసీ సంక్షేమం తెదేపా జనసేన ఉమ్మడి మేనిఫెస్టోలో బీసీల రక్షణకు ప్రత్యేక చట్టం చేస్తామని ప్రకటించారు. బీసీ సప్లాన్ ద్వారా ఐదేళ్లలో లక్షన్నర కోట్ల ఖర్చు చేస్తామన్నారు. స్థానిక సంస్థలు నామినేటెడ్ పదవుల్లో ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు ఇస్తామన్నారు. స్వయం ఉపాధికి ఐదేళ్లలో పదివేల కోట్లు ఖర్చు చేస్తామన్నారు. ఐదు వేల కోట్లతో ఆదరణ పథకం పునరుద్ధరిస్తామన్నారు. తోట చంద్రయ్య, అమర్నాథ్ గౌడ్, జల్లయ్య యాదవ్, పాల సుబ్బారావు లాంటి బీసీల్ని హత్య చేసిన వైకాపా గూండాలకు శిక్ష పడేలా చర్యలు ఉంటాయన్నారు. గీత కార్మికులకు మద్యం దుకాణాల్లో పది శాతం కేటాయింపు ఉంటుందన్నారు. క్వారీల్లో వడ్డెరలకు పదిహేను శాతం రిజర్వేషన్, రాయల్టీ, సీనరేజుల్లో మినహాయింపు ఉంటుందన్నారు. స్వర్ణకారుల అభివృద్ధికి కొత్తగా కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామన్నారు. దేవాలయాల్లో పనిచేసే నాయి బ్రాహ్మణులకు నెలకు ఇరవై ఐదు వేల గౌరవ వేతనమిస్తామన్నారు. సెలూన్లకు రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్తు ఇస్తామన్నారు. వైకాపా మేనిఫెస్టోలో సొంత దుకాణాలు ఉన్న నాయి బ్రాహ్మణులు, టైలర్లు, రజకులకు ఏటా పదివేల చొప్పున సాయం చేస్తామన్నారు. కులవృత్తిదారులు, చిరు వ్యాపారులకు పదిహేను వేలు వడ్డీ లేని రుణం ఇస్తామన్నారు. సక్రమంగా చెల్లించే వారికి ఐదేళ్లలో ఇరవై వేలకు పెంపు ఉంటుందన్నారు.
దేవాలయాల్లో పనిచేసే నాయి బ్రాహ్మణులకు నెలకు ఇరవై వేల గౌరవ వేతనం, సెలూన్లకు రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్తు కొనసాగింపు ఉంటుందన్నారు. సామాజిక భవనాల నిర్మాణానికి ప్రత్యేక నిధి ఏర్పాటు చేస్తామన్నారు. ముస్లిం మైనారిటీల సంక్షేమం. తెదేపా జనసేన ఉమ్మడి మేనిఫెస్టోలో ఇమాంలకు ప్రతి నెలా పదివేలు, మౌజన్లకు ఐదు వేల గౌరవ వేతనం ఇస్తామన్నారు. విజయవాడ సమీపంలో హజ్ హౌస్ నిర్మాణం చేస్తామన్నారు. నూర్ బాషా కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఏటా వంద కోట్ల కేటాయింపు ఉంటుందన్నారు. మైనారిటీ కార్పొరేషన్ ద్వారా ఐదు లక్షల వరకు వడ్డీ లేని రుణాలు ఇస్తామన్నారు. మసీదు నిర్వహణకు ప్రతి నెల ఐదు వేల ఆర్థిక సహాయం చేస్తామన్నారు. హజ్ యాత్రకు వెళ్లే ఒక్కో ముస్లింకు లక్ష సహాయం చేస్తామన్నారు. వైకాపా మేనిఫెస్టో ఇమాంలకు ప్రతి నెల పదివేలు, మౌజన్లకు ఐదు వేల గౌరవ వేతనం కొనసాగిస్తామన్నారు. ప్రార్థనా స్థలాల నిర్వహణకు ప్రత్యేక నిధి ఏర్పాటు చేస్తామన్నారు.